సభకి నమస్కారం అండి. సోలార్ విద్యుత్ ఈరోజు సమాజం అంతా కూడా పొల్యూటెడ్ అయ్యే టైంలో దేశంలో గ్రీన్ ఎనర్జీని తీసుకురావాలి, కాలుష్యం లేని విధానాన్ని భారతదేశానికి అందించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో దేశ ప్రధాని మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ గ్రీన్ ఎనర్జీకి నాంది పలికారు. భవిష్యత్తు తరాలకి మన నిధి నిక్షేపాలను క్షేమంగా ఉంచుకుంటూ భావితరాలకి ముందుగా బాట వేయాలనే ఆలోచనతో, సోలార్ ఎనర్జీని వాడుకోవాలనే ఆలోచనతో ఈ రోజున పిఎం ప్రధానమంత్రి సూర్య ఘర్ అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటిలో కూడా ఎవరైనా కూడా సోలార్ విద్యుత్ ఏర్పరచుకోదలుచుకుంటే సబ్సిడీ కింద ఇచ్చేటువంటి పథకాన్ని ఈరోజు రూపకల్పన చేసి నిన్న ఫిబ్రవరి 15వ తేదీన దేశవ్యాప్తంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే అధికారుల యొక్క అలసత్వం, దాన్ని పబ్లిక్లోకి తీసుకుపోయే దాంట్లో వైఫల్యం వల్ల ఇప్పుడు కూడా నెట్కాప్ వారు కావచ్చు, లేదా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు ఏదో తూతూ మంత్రంగా మీటింగ్లు కండక్ట్ చేశారే తప్ప ప్రజల్లో దీన్ని అవేర్నెస్ తీసుకురాల. ఇప్పటి వరకు మీరు ప్రధానమంత్రి గారు ఫిబ్రవరి 15వ తేదీ ఈ పథకాన్ని ప్రవేశపెడితే ఈ జిల్లాలో ఎంతమంది హౌస్ హోల్డ్స్కి ఈ స్కీమ్కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మీరు ఈ సమావేశంలో చెప్పాలి. మీరు గవర్నమెంట్ ఆఫీసుల్లో పెట్టాం, గవర్నమెంట్ బిల్డింగ్ల మీద పెట్టామని చెప్తున్నారు తప్ప ఏ పథకం అయితే ప్రజల కోసం పెట్టారో ఆ పథకానికి సంబంధించినటువంటి ప్రజలు ఎంతమంది ముందుకు వచ్చారనే విషయాన్ని మీరు సభ ముందు చెప్పడంలో మీరు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624 5.